Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందని బుధవారము పదిహేడో తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయల నుంచి అలాగే పన్నెండు వందలు పదమూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పదమూడు వందల నుంచి పద్నాలుగు వందలు, పదహైదు వందలు, పద్దెనిమిది వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పద్దెనిమిది వరకు పద్దెనిమిది వందలు అయితే టాప్ రేట్లో ఉంది ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్. ఇంకా కొన్ని మండీలు ఏలంపాటు ఇంకా జరిగేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ధరలు కానీ పెరిగితే కనుక ఇంకొక వీడియో చేసి పెడతాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పద్దెనిమిది వందలు అయితే టాప్ రేట్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే.